సమావేశం జరిగింది. వీళ్ళందరూ ఏంటంటే ఐకమత్యంగా ఇటీవలే రఘురామ్ ముదిరాజు గారు తెలుగుదేశం పార్టీలో మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో పార్టీలో చేరారు. వీళ్ళు ముఖ్య ఉద్దేశం ఏంటంటే అందరూ తెలుగుదేశం అభ్యర్థులను గెలిపించాలి. దాంట్లో ముఖ్యంగా సర్వేపల్లి వాళ్ళు అందరూ వచ్చినారు, నన్ను ఆశీర్వదించి గెలిపించాలని చెప్పేసి వీళ్ళందరూ కోరారు. డెఫినెట్గా వాళ్ళందరికీ రుణపడి ఉన్నాం. ఈరోజు మేనిఫెస్టోలో కూడా బీసీలు వీళ్ళందరి సంక్షేమం గురించి ప్రత్యేకంగా మేనిఫెస్టోలో బాబు గారు నిర్ణయం తీసుకొని, కూటమి నిర్ణయం తీసుకొని అనౌన్స్ చేసింది. వీళ్ళకి నేను ఒకటే హామీ ఇచ్చాను, భవిష్యత్తులో వాళ్ళ సమస్యలు పరిష్కారం చేసే దాంట్లో రాజీ పడకుండా ముందుకు పోతామని చెప్పేసి చెప్పడం జరిగింది. నేను వాళ్ళందరూ ఐకమత్యంగా నాకు మద్దతు ఇచ్చేదానికి వచ్చినందుకు నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది. అందరికీ నేను అభినందనలు తెలియజేస్తున్నాను.
మాట్లాడండి.
ఈరోజు ముదిరాజుల ఆత్మీయ సమావేశానికి విచ్చేసిన మాజీ మంత్రివర్యులు, ఈ రోజు నుంచి ఒక లెక్క అన్నట్టుగా మన ముదిరాజులకి అండదండలు ఉండబోతున్నాయని చెప్పి భావిస్తూ ఈ సమావేశానికి విచ్చేసిన మాజీ మంత్రివర్యులు శ్రీ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి మా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. కానీ కంటిన్యూ.
ముదిరాజుల ఐక్యత.
ఆగండి, కొంచెం పైకి పెట్టు. ఓకే,
ఈరోజు సర్వేపల్లి నియోజకవర్గంలో ఉన్న అన్ని మండలాల ముదిరాజు సోదరులు సోదరీమణులతో ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది.
కొంచెం పైకి పెట్టు, పైకి పెట్టు.
పెద్దలు మాజీ మంత్రివర్యులు చంద్రమోహన్ రెడ్డి గారిని ఈరోజు రేపు జరగబో మే 13 ఎన్నికల్లో సైకిల్ గుర్తు మీద ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలనే ఒక ఆలోచనతో అందరం ఇక్కడ సమావేశం కావడం, ఈ సమావేశంలో పెద్దలు నా రాజకీయ గురువర్యులు సివి శేషారెడ్డి గారు కూడా పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి గారి అరాచక పరిపాలన, ఇటు సర్వేపల్లిలో కాకాని గోవర్ధన్ రెడ్డి గారు చేస్తున్న మాఫియా పరిపాలనని అంతమొందించి అటు చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రాన్ని చేసుకోవాలా, అదేవిధంగా సర్వేపల్లి నియోజకవర్గంలో చంద్రమోహన్ రెడ్డి గారిని గెలిపించుకున్నట్లయితే అన్ని కులాలకి అన్ని మతాలకి అభివృద్ధి సంక్షేమం ఏర్పాటు చేసేదానికి ఆయన మంచి మనసుతో గతంలో ముందుకొచ్చారు. ఇప్పుడు కూడా శాసనసభ్యుడిగా చేసుకుంటే మన అందరి ఆలోచన మేరకు మన హక్కుల్ని మనం ఆయన దృష్టికి తీసుకోబోయి చేసుకునేదానికి ఆస్కారం ఉంటుందనని అందరూ ప్రతి మండలం నుంచి సర్వేపల్లి నియోజకవర్గంలో ఉన్న ప్రతి మండలం నుంచి ముదిరాజ్ సోదరులు సోదరిమణులు చేసిన దానికి వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ సమావేశం అయిపోయిన తర్వాత మే 13 మీరు ఎవరు కూడా ప్రతి ఒక్కరు పోలింగ్ బూత్కు పోయి సైకిల్ గుర్తు మీద ఓటు వేసి చంద్రమోహన్ రెడ్డి గారిని గెలిపించుకోవాలని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
ఓకే.
నా పేరు కవిత. నేను ముంగల్దూరు సర్పంచ్ని. సర్పంచ్ గెలిచినప్పటి నుంచి ఈ గవర్నమెంట్లో మాకు ఎటువంటి నిధులు లేవు, విధులు లేవు. గవర్నమెంట్ నిధులు ఇవ్వకపోవడం వల్ల మేము పంచాయతీల్లో ఎటువంటి అభివృద్ధి చేయలేకపోతున్నాము. నాకే కాదండి, ఈ రాష్ట్రంలో ఉన్న అందరూ సర్పంచుల పరిస్థితి అదే విధంగా ఉంది. అందరూ పంచాయతీల్లో ఏ అభివృద్ధి చేయలేక, ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చలేక, వాళ్ళ గ్రామాలను అభివృద్ధి చేయలేక చాలా ఇబ్బంది పడుతున్నారు. అదేవిధంగా మాకు విధులు కూడా లేవండి. మాకు సర్పంచులకు ఇవ్వాల్సిన గౌరవం ఈ గవర్నమెంట్లో మాకు లేదండి. మమ్మల్ని ఒక ఉత్సవ విగ్రహాలుగా నిలబెట్టి మమ్మల్ని ఒక ఉత్సవ విగ్రహాల దిష్టి బొమ్మల్లాగా తయారు చేసేసారు. ఈ విషయం మా సర్పంచులందరికీ తెలుసండి. కాబట్టి నేను ఒక సర్పంచ్గా నెల్లూరు జిల్లా సర్పంచుల సంఘం ఉపాధ్యక్షురాలుగా సర్పంచులందరినీ కోరుకునేది ఏంటంటే, ఈసారి మన టీడీపీ గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారిని సీఎంగా చేసుకోవాలని అందరూ సైకిల్ గుర్తు మీద ఓటేసి సర్పంచులంతా చంద్రబాబు నాయుడు గారిని సీఎం చేసుకోవాలని కోరుకుంటున్నాము.
సర్పంచ్ పోటీ చేయాలని ఎందుకు అనుకున్నావు?
సర్పంచ్ మా గ్రామాల్లో ఉన్న సమస్యలు తీర్చుకోవాలని చెప్పి నేను సర్పంచ్గా నిలబడి పోటీ చేశానండి. కానీ నేను ఏ సమస్యలు తీర్చలేకపోయాను. కనీసం వీధి లైట్లు, త్రాగునీరు కూడా మా ప్రజలకి సక్రమంగా అందించలేకపోయాను. అందించాలన్న ఒక కుతూహలం ఉన్నప్పటికీ సొంత డబ్బులు ఖర్చు పెట్టి కొన్ని కొన్ని చేయగలిగిన సంపూర్తిగా మేమేం చేయలేకపోతున్నామండి. అందుకనేసి ఈ గవర్నమెంట్ మాకు నిధులు ఇవ్వలేదు. రాబోయే గవర్నమెంట్ నిధులు ఇస్తాదని నమ్మకం నాకున్నది.
గతంలో సర్పంచ్లు ఎలా ఉండేవారు?
గతంలో ఉన్న సర్పంచులు వాళ్ళు అధికారాలు ఉన్నాయి, వాళ్ళకి నిధులు సంపూర్ణంగా ఉన్నాయి. ఈ నిధులు కూడా అండి రాష్ట్ర గవర్నమెంట్ నుంచి ఏమి రావండి, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వస్తాయి. కానీ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చే నిధులను కూడా రాష్ట్ర గవర్నమెంట్ దారి మళ్ళించి వాళ్ళు పథకాలకు ఉపయోగించుకునింది. కాబట్టి మాకు ఎటువంటి నిధులు ఇవ్వలేదు. కాబట్టి మేమేం చేయలేకపోయినా. గతంలో ఇట్లా ఉండేది కాదు. వాళ్ళ నిధులు సర్పంచులకి డైరెక్ట్గా వచ్చాయి. వాళ్ళు వాటిని గ్రామ ప్రజల అవసరాలకు వాళ్ళ పనులకు ఉపయోగించుకున్న వాళ్ళు. మాకు ఇప్పుడు అటువంటి అవకాశం లేకుండా చేసిందండి ఈ గవర్నమెంట్.
సర్పంచ్ అంటే గ్రామంలో ఏదైతే ఉందో చెక్ పవర్ ఉండేది. ఒక ఎమ్మెల్యే కూడా లేని పవర్ కూడా సర్పంచ్ ఉండేది. అలాంటి పరిస్థితి లేదంటావా?
లేదండి,
ఎందుకని?
ఇప్పుడున్న గవర్నమెంట్ అలాగ చేసిందండి. అట్లాంటి పవర్ లేకుండా చేసి సర్పంచులను డమ్మీలు చేయాలని ఒక ఉద్దేశం అండి ఈ గవర్నమెంట్కి. అందుకని అలా చేసిందండి.
ఏం సలహా ఇస్తారు ప్రభుత్వానికి?
ప్రభుత్వానికి అంటే ఇట్లాంటి సర్పంచుల్ని ఇట్లాంటి